హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. తాడేపల్లిగూడెం గణేష్ నగర్లో వెలిసిన రాధాకృష్ణుల టెంపుల్లో ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారండి. మరి నా సబ్స్క్రైబర్లకి, వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. కృష్ణయ్యకి ఇది 5251వ జన్మదిన వేడుకలని చెప్పుకోవచ్చు. ఇకపోతే టెంపుల్ని చూశారు కదా, ఎంత అందంగా ముస్తాబు చేశారో. లోపల కృష్ణయ్యని కూడా అంతకన్నా అందంగా ముస్తాబు చేశారండి. ఇక చాలామంది గుడికి వచ్చినప్పుడు చేసే పెద్ద తప్పేమిటంటే స్వామివారికి ఎదురుగా అడ్డంగా నిల్చుండిపోతారు. దానివల్ల చాలా వెనక వాళ్ళు ఇబ్బంది పడడమే కాదు, అసలు అలా నిల్చోవడం చాలా పెద్ద తప్పని పురోహితులు చాలాసార్లు చెప్తూనే ఉంటారు. కానీ ఎవ్వరూ వినిపించుకోరు, పట్టించుకోరు. అందరికీ స్వామివారిని చూడాలన్న తన్మయత్వంలో మర్చిపోతారో ఏమో తెలియదు, కానీ ఎవ్వరు కూడా దయచేసి అలా నిల్చోవద్దండి. ఇకపోతే టెంపుల్కి బలరామకృష్ణులు లాంటి ఇద్దరు పిల్లలు వచ్చారు. నేను వెళ్ళేటప్పటికి వాళ్ళు లేరు. తర్వాత వచ్చేసరికి వాళ్ళని చూడగానే నాకు భలే ముద్దుగా అనిపించిందండి. చూస్తున్నారు కదా, మీకు కూడా చూపించాలని వీడియో చేస్తున్నాను. ఇదిగో ఈ చిన్ని కృష్ణయ్య అయితే నన్ను చూసి భలే చక్కగా నవ్వుతున్నాడు కూడా. మరి వాళ్ళు చూడగానే ఎంత ముద్దుగా ఉన్నారో. ఈ పెద్దబ్బాయి మూడో ఏడంట, చిన్న అబ్బాయికి 3 నెలలంట. అలాగే సాయంత్రం ఉట్టి కొట్టే కార్యక్రమంలో చక్కగా చాలామంది వాళ్ళ పిల్లల్ని చిన్ని కృష్ణుల్లా ముస్తాబు చేసి తీసుకొచ్చి మరి ఈ వేడుకలో పాల్గొనేలా చేశారు. ఇకపోతే జనాలందరూ కూడా చాలా వరకు చాలా ఉత్సాహంగా, సరదాగా, సంతోషంగా ఈ వేడుకలో పాలు పంచుకున్నారండి. ఇక చాలా వరకు నాకు తెలిసి శ్రీకృష్ణ వేడుకలు అనేసరికి, అలాగే వినాయక చవితి, దసరా ఇవన్నీ కూడా అందరూ కలిసిమెలిసి చేసుకోవాల్సిన పండుగలు. మరి మీ దగ్గర కూడా ఇలాగే చేసుకుంటారు కాబట్టి నేను వేరేగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈరోజు చిన్నపిల్లల్ని అస్సలు కొట్టకూడదంటండి. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరినైనా కొట్టకూడదు. మగపిల్లల్ని అయితే అస్సలు కొట్టకూడదు. ఎందుకంటే మనము పిల్లల్ని ఆ శ్రీకృష్ణ భగవానుడితో సమానంగా చూస్తాం కాబట్టి ఈరోజు వాళ్ళ మీద తిట్టడం, కొట్టడం అన్నది అస్సలు చేయకూడదండి. వాళ్ళు ఎంత అల్లరి చేసినా చక్కగా భరించాలి ఓపికగా. మరి ఇకపోతే చాలామంది శ్రీకృష్ణాష్టమి రోజున చేసుకునే పండుగల్లో అన్నిటికన్నా ముఖ్యమైనది స్వామివారిని దర్శించుకొని వచ్చాక వాళ్ళ ఓపిక కొద్దీ గోవులకి ఎంతో కొంత ఆహారాన్ని తినిపించాలండి. ఎందుకంటే కృష్ణయ్య గోవులకి ఆహారం పెట్టిన తరువాతే తాను ఇంటికాడి నుంచి తీసుకొచ్చిన భోజనాన్ని భుజించేవారట. మరి అటువంటప్పుడు మనం కూడా ఆ పని చేయాలి కదండి. గోవులకు పెడితే కృష్ణుడు తిన్నట్టే అని కొంతమంది చెప్తూ ఉంటారు. మరి నేనైతే వెళ్ళి ఈరోజు నా శక్తి కొద్దీ ఏదో గోవులకి తినిపించి వచ్చాను. మీరు కూడా ఈసారి అవకాశం ఉన్నప్పుడు తప్పకుండా అలా చేయండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.